బెంగాలీ ఫైవ్ స్పైస్ మిక్స్ తో బ్రోకలీ మరియు గ్రీన్ పీస్. బెంగాలీ ఫైవ్ స్పైస్ mix అనేది 5 సుగంధ ద్రవ్యాల మిశ్రమం. నిగెల్లా గింజలు, సోంపు గింజలు, ఫెనుగ్రీక్ గింజలు, నల్ల ఆవాలు మరియు జీలకర్ర సమాన నిష్పత్తిలో. ఇది బెంగాలీ మరియు ఒడియా వంటకాలలో ఉపయోగించబడుతుంది. ఇది చిన్నదైనా కానీ తీవ్రమైన రుచి మరియు క్రంచ్ను జోడిస్తుంది. ఈ రెసిపీలో ఆవాలు, సిల్ మరియు పంచ్ ఫోరాన్ ఉపయోగించడం నాకు ఇష్టమైన భారతీయ వంటకాల్లో ఒకటి నుండి. బ్రోకలీ పూలను పుష్కలంగా నీటిలో కడగాలి. వడపోసి ప్రక్కన పెట్టుకోవాలి. మీడియం సైజ్ బ్రోకలీ ఫ్లారెట్లుగా విభజించబడింది. లోతైన వెడల్పాటి పాన్లో ఆవాల నూనెను వేడి చేయండి. టేబుల్ స్పూన్ కోల్డ్ ప్రెస్ ఆవాల నూనె. అది వేడిగా ఉన్న తర్వాత పంచ్ ఫోరాన్ అంటే 5 స్పైస్లని, పచ్చిమిర్చి మరియు వెల్లుల్లిని కలపండి. 30 సెకన్ల పాటు మితమైన వేడి మీద కదిలించుతూ ఉండండి. 1.5 tea spoon Bengali live spice mix అంటే పంచ్ ఫోరాన్, బ్రోకలీ పుష్పాలను మరియు పచ్చి బఠానీలను వేసి మసాలా చేసిన నూనెతో బాగా కలపండి. 2 పచ్చిమిర్చి సన్నగా తరిగినవి, 4 లవంగాలు, వెల్లుల్లి మెత్తగా తరిగినవి, 5 కూరగాయలపై కప్పు నీరు పోయాలి. పచ్చి బఠానీలు మృదువుగా మరియు బ్రోకలీ ఉడికినంత వరకు 7-8 నిమిషాలు మూత పెట్టి ఆవిరిలో ఉడికించాలి. 1 కప్పు తాజా పచ్చి బఠానీలు పప్పు మరియు అన్నంతో వేడిగా లేదా ఏదైనా భోజనంతో పాటు వెజిటబుల్ సైడ్ డిష్గా వడ్డించండి. 1 స్పూన్ ఉప్పు, నిగెల్లా గింజలు, అన్సెండ్ మెంతి గింజలు, హాక్ మస్టర్డ్ సీడ్ మరియు కోవెన్ గింజలను సమాన భాగాలుగా కలపటం ద్వారా మీ సంఖ్య 5 స్పైస్లను తయారు చేసుకోవచ్చు. తాజా పచ్చి బఠానీలు సీమ్ లేకుండా ఉంటే మీరు స్తంభింపజేసిన పచ్చి బఠానీలను ఉపయోగించడాన్ని చూపవచ్చు. 1 కప్పు బ్రోకలీ మీకు 2 గ్రాముల ప్రోటీన్, ఫైబర్ రెండింటినీ ఇస్తుంది. కనిష్ట గ్లైకీమిక్ లోడ్ మధుమేహ వ్యాధిగ్రస్తులకు అద్భుతమైన కూరగాయగా మారుతుంది. అరకప్పు పచ్చి బఠానీలు ప్లస్ గ్రాముల ఫైబర్ మరియు ప్రోటీన్ రెండింటినీ అందిస్తుంది. మీరు సలాడ్లు మరియు సూపులు లేదా పాస్తా వంటి ఇతర వంటకాలలో కూడా ఈ టౌన్ కూరగాయలను ప్రయత్నించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.